తిరుపతి సాంస్కృతిక విభాగం పార్లమెంటు అధ్యక్షులు హరిబాబు గారు సాంబోలు హరి గారు ఇద్దరు కలిసి ఒక చిన్న స్కిట్ వేసి మిమ్మల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తారు థ్యాంక్ యూ హలో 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 ఏ అభిగా ఏదిరా ఎక్కడికి వెళ్తాండవరా కడపకే కడపకా ఎందుక పండగ జరుగుతుందరా కడపలో మహానాడు పండుగ తెలుగుదేశం పండుగ తెలుగుదేశం సైనికుల పండుగ జరుగుతుందరా మహానాడు కార్యక్రమం జరుగుతుంది అందుకే వెళ్తున్నా మా కడప మీ కడప అదే మాదే కడప మీద కడప అవునులే సరేగానే నీ చీని చెట్లు ఎట్లుండయా బ్రహ్మాండంగా ఉంది పంట పచ్చగా కాయలతో ఇంతంత లావు అసలు బ్రహ్మాండంగా పంట వేసిన దానికి రాబడి ఇరవై లక్షలు వచ్చింది బా వెరీ గుడ్ వెరీ గుడ్ కంగడా మావా తాత ఎక్కన్నాడా మా తాత ఊర్లో వాళ్ళు వీళ్ళు కొట్లాడుతుంటే మధ్యస్థానికి మధ్యలో దూరినాడు అంతే ఇద్దరు మా తాతనే చేసినారు చచ్చిపోయినాడు కదా ఆ గతంలో మీరు నెత్తురు పారిస్తే ఆ మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నీళ్లు పారించి అభివృద్ధి చేస్తుందిరా అవునా కాదా అవును మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు గతంలో తెలుగు గంగకు నీళ్లు ఇస్తూ రాయలసీమకు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది అలాగే ఇప్పుడు గాలేరు నగర ద్వారా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నగరి వరకు నీళ్ళిచ్చే ప్రయత్నం చేస్తున్నారు అపర భగీరథుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సరేగానే ఇప్పుడు జిల్లాలో రోడ్లు ఎట్టున్నాయి రోడ్లో అర్థం ఉంది అసలు అసలు విమానంలో పోయినట్టుంది ఎక్కడ ఏ మాత్రం అటు షేక్ కూడా లేదు రోడ్లు చెప్పాలంటే మా ఆవిడ గర్భంగా ఉంటే డెలివరీ కోసం హాస్పిటల్ తీసుకెళ్తా ఉన్నారు అక్కడ గుంతలు గుంటలు ఆడు వల్ల అదురికే అక్కడ రోడ్లనే డెలివరీ అయిపోయింది హాస్పిటల్ ఖర్చులు ఖర్చులకు వెరీ గుడ్ అందుకే నేను మహానాడికి వెళ్తున్నాను మీ కడప కాదు మన కడప మన కడప ఓకేనా కడప నన్ను కూడా తీసుకెళ్ళి మిస్ అయిపోతానే వెరీ గుడ్ ఇన్స్పిరేషన్ వెరీ గుడ్ అదే అదే చంద్రన్న పాలనా మహత్యం గతుకుల రోడ్లతో గుంతల రోడ్లతో నవ యువకులు మోటార్ సైకిల్ మీద వెళుతూ కూడా యాక్సిడెంట్లు అయిపోయినటువంటి దుర్ఘటన నుండి ఇవాళ తారు రోడ్లు దైవ అంటూ వెళ్ళిపోతున్న మోటార్ వాహనాలు అది మన చంద్రన్న ఘనత అది మన చంద్రన్న పాలన వైభవం సేహో చంద్రన్న